నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Hyundai Verna two thousand seventeen model sir. ఇది two thousand seventeen model, eighth month manufacturing ఉంది. పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. రీడింగ్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. దీని కలర్ వచ్చేసి స్టార్ డస్ట్ కలర్. ఈ ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నట్టే సార్. దాదాపు నైంటీ పర్సెంట్ అనుకోర్రి ఫ్రంట్ టైర్లు. వెనకాల టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. దీనికి ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా ఎక్కడ ఏ గ్లాస్ అయితే చేంజ్ కాలే. ఒక లక్ష పంతొమ్మిది వేల మూడు వందల నాలుగు కిలోమీటర్లు తిరిగింది. బండికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, సెవెన్ గేర్ బాక్స్ ఉంది. బండి అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఈ auto climate climate control A C ఉంది, రివర్స్ కెమెరా ఉంది. ఈ వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఇక క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. ఇది బండి లొకేషన్ మట్టుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉన్నది సార్. సో ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ బండికి అక్కడక్కడ రెండు డోర్లకైతే డెంటింగ్ పెయింటింగ్ అయింది. పీస్ అయితే చేంజ్ కాలేదు సార్, కంప్లీట్ ఒరిజినలే. వెనకాల బంపర్ కూడా పెయింట్ అయింది. ఈ టైల్ వచ్చేసి కూడా దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి వెనకాల టైర్లు. ఈ ఒక్క డోర్ చేంజ్ అయింది sir, driver door back side ఒక్కటి చేంజ్ అయింది. ఇది షోరూంలోనే రిప్లేస్ అయిందంట సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ వెనకాల బంపర్ కూడా పెయింట్ అయింది. ఇది one point six S X diesel vehicle, optional sorry. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. బండిలో ఎలాంటి చిన్న నాయిస్ కూడా లేదు సార్. బండి కంప్లీట్ ఒరిజినలే ఉంది. ఈ స్టెప్ని కూడా దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ గట్ట ఎక్కువ ఏం లేదు. ఈ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. అలా వీల్స్ ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా ఒరిజినలే, కానీ ఈ డోర్కు చిన్న చిన్న చిన్నగా అక్కడ ఈ ఫ్రంట్ పొజిషన్ అక్కడక్కడ గీతలు ఉంటే ఈ డోరు ఆల్రెడీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇంకో ఈ డోర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇక్కడ వరకు కూడా సార్ దాదాపు డెంటింగ్ పెయింటింగ్ అయింది. మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. మీరు ఏమన్నా దీనికి సంబంధించిన షోరూమ్ ట్రాక్ కావాలన్నా షోరూమ్ ట్రాక్ కూడా ఇస్తాం మీకు, ఇబ్బంది ఏం లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే.
ఈ ఫ్రంట్ బంపర్ కూడా అక్కడక్కడ చిన్న చిన్న గీతలు ఉన్నాయి. ఇవి దగ్గరకు వచ్చి చూస్తేనే కనబడతాయి తప్ప వేరే ఏం లేదు. Two thousand seventeen model Verna S X optional vehicle, six air bag బండి. బండికి ఒక ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయ్యింది. టోటల్ ఈ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినలే సార్. ఈ బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది సార్. సార్ ఇది Hyundai Verna one point six S X optional six air bag vehicle sir. ఇది బండి టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్, ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి ఒకటి ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి అది కూడా చేంజ్ అయింది సార్. సన్ రూఫ్ వెహికల్. ఈ సన్ రూఫ్ మీకు చూపెట్టలేదు, చూపిస్తున్నా. Sun roof vehicle ఇదిగో సార్, సన్ రూఫ్ వెహికల్. ఇది ఒకటి చెప్పుడు మర్చిపోయినా. సన్ రూఫ్ వెహికల్. బండి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే సార్. ఒక డోర్ ఒకటి చేంజ్ అయింది, మిగతా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేవు. రెండు డోర్లకు మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. పీసులు అయితే ఏం రిప్లేస్ కాలేదు సార్, షోరూమ్ పీసులే ఉన్నాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. బండి ధర వచ్చేసి కస్టమర్ ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల్లో ఉంది. బండి లొకేషన్ మటుకు జగిత్యాల్లో ఉంది సార్. ఎవరన్నా దీని ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు దీని మీద లోన్ కూడా వెళ్ళచ్చు, ఇబ్బంది ఏం లేదు. Hyundai Verna one point six S X optional, two thousand seventeen model, ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, పదో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒక లక్ష ఇరవై వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బండి కలర్ వచ్చేసి స్టార్ డస్ట్ కలర్. ఫ్రంట్ పోయి దా ఫ్రంట్ టైర్లు వచ్చేసి దాదాపు నైంటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. వెనకాల టైర్లు వచ్చేసి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్నీ కూడా దాదాపు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఏం లేదు. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు sir. Sun roof vehicle, reverse camera ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది. ఏంటిది సార్, రివర్స్ కెమెరా ఉంది, క్రూజ్ కంట్రోల్ ఉంది, వాయిస్ కమాండింగ్ ఉంది, క్రూజ్ ఉంది, సెవెన్ గేర్ బాక్స్ ఉంది, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఫ్రంట్ రెండు సీట్లకు వచ్చేసి వెంటిలేషన్ సీట్స్ ఉన్నాయి. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ వెహికలే సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి డైరెక్ట్ వచ్చి బండి కూడా చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇగో ఈ బోర్డు మీద మా ఇద్దరు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్. ఫర్దర్ ఇంకే డీటెయిల్స్ కావాలన్నా బండికి సంబంధించింది nine double eight five nine eight five one five eight call చేయండి. Thank you.